రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 64వ వర్ధంతి సందర్భంగా మా రేకుర్తి మెయిన్ చౌక్లో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి మేమందరం కూడా పూలమాలలతోటి అలంకరించి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి యొక్క భారత రాజ్యాంగాన్ని రచించి నిమ్న జాతిలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలందరూ కూడా ఆయన ఎన్నో అవకాశాలు కల్పించినటువంటి మహానేత. వారు ఒక స్ఫూర్తి ప్రదాత. వారి గురించి మనం మాట్లాడుకోవడం కంటే వారి యొక్క ఆశయాలను, వారు చూపించినటువంటి మార్గాలను మనం ఆచరణలో పెట్టి ముందుకు పోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, వారు ప్రతి వ్యక్తి కూడా విద్యావంతుడు కావాలి, విద్య ద్వారా మాత్రమే రుగ్మతలు తొలగించబడతాయి, ప్రతి వ్యక్తి కూడా సమాజంలో గౌరవంగా బతకాలంటే, అందరూ కూడా సమానత్వం రావాలంటే అనే ఒక విద్య మాత్రమే సాధ్యమని వారు చెప్పినటువంటి వ్యక్తి. మరి వారి యొక్క ఆశయాలకు అనుకూలంగా కూడా మరి రేకుర్తి ప్రజలు కానీ, కరీంనగర్ ప్రజలు కానీ, తెలంగాణ ప్రజలు కానీ అందరం కూడా వారికి అనుకూలంగా నడుస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి దుర్గా మారుతి. భారత్ మాతాకి జై. అమర.